ఎక్కడ అనలేక అనకూడదు.
<laughs>
మనమైతే అన్నిచ్చుకోవాలి అన్ని నాయకులం.
ఆడేమైంది స్టేషన్లో ఏం ప్రాబ్లం?
ఏడా ఎస్ఐ తోటి మాట్లాడితే ఎస్ఐని పిలిపిస్తే గది మంతనగూడలో జర చిన్న కేసు ఉన్నడే, ఇద్దరి మధ్యన లక్ష రూపాయలు ఏమంటే ఇవ్వకుండా తాట ఆట ఆడిస్తుండే. సొంతం ఒకటే రిలేషనే. పైసలు లేవు, అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తాం అని కథలాడుతున్నాడు. అంటే నమ్మకం ఉండే కదా, అరే నీకు లక్ష రూపాయలు ఇచ్చింది ఓలపోటు ఎందుకు కొడతావురా నాయన, నీవు ఏమంటే ఆ ప్రాంసర్ నమ్మకం ప్రాంసర్ నోటు ఉంటేనే నమ్మ నమ్మకం ఉంటుండే. ఇప్పుడు ప్రాంసర్ లేకుండా ఇచ్చిండంటే ఇంకెంత నమ్మకం పెట్టుకొని ఇచ్చినట్టు.
Okay okay.
అట్లా ప్రామిసరీ నోటు రాపించుకుని ఉంటే నీ దగ్గర అట్లా.
బాండ్ మీద రాసుకోకుండా డైరెక్ట్ నమ్మకంతో ఇచ్చిండు ఇక ఇస్తాడు అన్నట్టు.
కానీ వాడు ఏది రాసుకునిలేడు, కానీ నమ్మకం అట్లా ఇచ్చిండు.
కానీ జనాలు మనోడానికే చింత నమ్మితే ఇసంటోళ్ళు ఉన్నారు చూడు.
అరే మనోడు కదా ఇయ్యమంటే ఐదేళ్ళు తిప్పలు పెట్టిండు. అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా అంటున్నాడంట. వడ్డీ ఒక్కటి వడ్డీ
ఏమైనా లాస్ట్కి ఇస్తాను లేదా?
ఇస్తా అన్నాడు. ఇస్తా సార్, నా ఏ ఈ పంట కన్నా ఇస్తా, రేపు మందులు కొట్టి గవి ఉన్నాయి సార్, గవి అయిపోయింది.